గోబెల్స్ను మించిపోయినాడు రేవంత్ రెడ్డి గారు. సరే, కొన్ని వ్యాఖ్యలు గమనిస్తే ఒక్కొక్కటి మాట్లాడదాం. ఎల్లంపల్లి ప్రాజెక్టును మేమే కట్టినాము అంటాడు. ఇక నీకు అట్టుడు ఎట్లున్నదంటే, నువ్వేమో రిబ్బన్ జేబులో కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు, ఏడ కనబట్టాడు రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. నిన్న ఇనాగ్రేషన్ చేసిన కొన్ని ట్యాంకులు కూడా కేసీఆర్ హయాంలో మంజూరు చేసినాయి. ఇప్పుడు సబితక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఒకటి ఇవాళ ఇనాగ్రేషన్ చేసినావు నువ్వు. కట్టింది కేసీఆర్ గారి హయాం, కత్తిరించేది నువ్వు అయిపోయినావు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు మేమే కట్టినాం, శ్రీపాదరావు పేరు పెట్టినామంటే మీలాగా మేము చిన్నగా ఆలోచించలే. పేర్లు మార్చుడు, లేకపోతే కత్తెర జేబులో పెట్టుకొని పోయి రిబ్బన్లు కత్తిరించే ఆలోచనలు కేసీఆర్ గారు ఎప్పుడూ చేయలే. కేసీఆర్ గారు బ్రాడ్గా ఆలోచించిండ్రు, రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆలోచించిండ్రు తప్ప నీలాగా దిక్కుమాలిన దివాలా కోరు రాజకీయాలకు ఎప్పుడు కూడా పాల్గొ పాల్పడలేదు. ముఖ్యంగా మీరు చూస్తే ఎల్లంపల్లి ప్రాజెక్టు అసలు కాంగ్రెస్ హయాంలో పూర్తయిందా? అది బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా నేనే ఉన్నాను. దాంట్లో హై లెవెల్ బ్రిడ్జ్ పూర్తి కాలేదు, are and are పూర్తి కాలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి కాలేదు, గ్రామ ప్రజలను ఖాళీ చేయించలేదు. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఎల్లంపల్లి ప్రాజెక్టు మీద రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి రెండు వేల పదహారో సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఇరవై టీఎంసీల నీళ్లు నిలిపాం. అంటే it took us more than two years. రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నీ లెక్క చేయాలంటే రెండు వేల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టినాం కనుక పోవాలి, ఎల్లంపల్లి కాడ మీటింగ్ పెట్టాలి, శిలాపలక వేసుకునేది ఉండే, రిబ్బన్ కత్తిరించేది ఉండే. కానీ మేము గా పని చేయలేదు, మేము గా చిల్లర రాజకీయాలకు పోలే. పని చేయడం ముఖ్యం అనుకున్నాం తప్ప రిబ్బన్లు కత్తిరించి ప్రజల్ని భ్రమింపజేయాలనేటువంటి ఆలోచనలు మేము లేం. నువ్వు ఫ్లైఓవర్ల కాడ నిన్న నువ్వు నిన్న చేసిన ఓహెచ్ఎస్ఆర్ కూడా, నిన్న నువ్వు చేసిన శంకుస్థాపన రెండింటికి రెండు, నీకు వచ్చే నీళ్లు కాళేశ్వరం నీళ్లు, నువ్వు ఇనాగ్రేషన్ చేసిన ఓహెచ్ఎస్ఆర్లు ఓఆర్ఆర్ ఫేజ్ టూలో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన రిజర్వాయర్లకే నిన్న నువ్వు ప్రారంభోత్సవం చేసినావు. సో ఇలా ఆ రకంగా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నీళ్ళు వస్తున్నాయని మాట్లాడతాడు ముఖ్యమంత్రి అమాయకంగా. నువ్వు అమాయకమేమో కానీ ప్రజలు కాదు కదా. అసలు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కెపాసిటీ ఇరవై టీఎంసీలు, దాని డెడ్ స్టోరేజే మూడు టీఎంసీలు, ఉండేటి పదిహేడు. ఆ పదిహేడుకు దాని సొంత ఆయకట్టు లక్ష అరవై ఐదు వేల ఎకరాలు ఉంది, అంటే పన్నెండు టీఎంసీలు కావాలి దానికి. దాని కింద ఎన్టీపీసీకి మనం నీళ్ళు ఇస్తాం. ఎన్టీపీసీ విద్యుత్ ఉత్పత్తికి ఎల్లంపల్లి ద్వారా ఆరున్నర టీఎంసీల నీళ్ళు ఇస్తాం. మంచిర్యాల నియోజకవర్గం గూడెం లిఫ్ట్కు మూడు టీఎంసీలు వాడుకుంటాం. లోకల్ రామగుండం లిఫ్ట్కు ఒక టీఎంసీ నీళ్లు వాడుకుంటాం. అట్లే ఆ ఎరువుల కర్మాగారానికి కూడా ఒక రెండు టీఎంసీలు ఇస్తాం. అసలు నీళ్ళు ఎక్కడనే ఎల్లంపల్లి? ఎల్లంపల్లి సామర్థ్యమే ఇరవై, అక్కడ దాని వినియోగమే ఇరవైకి పైగా ఎక్కువ ఉన్నది. నేను ఎల్లంపల్లి నీళ్ళు తెస్తున్నా హైదరాబాద్కు, ఇరవై టీఎంసీలు తెస్తారట హైదరాబాద్కి. ఎక్కడికి వస్తాయి ఇరవై?
ఎల్లంపల్లి కెపాసిటీ ఇరవై, డెడ్ స్టోరేజ్ మూడు పోతే ఉండేది పదిహేడు. ఆ పదిహేడులో ఎన్టీపీసీకి ఆరున్నర, గూ గూడెం లిఫ్ట్కు మూడు పోతాయి, అదేవిధంగా లోకల్ లిఫ్ట్కు ఒక టీఎంసీ పోతుంది, రామగుండం ఎరువుల కర్మాగారంకు రెండు టీఎంసీలు పోతాయి. దాని దానికే ఎక్కువ ఉన్నది. అది కూడా that will be supplemented again. నేను ఆ ఇరవైకి ఇరవై హైదరాబాద్ తెస్తున్నా అంటాడు. అంటే ఎవరి చెవులలో పువ్వు పెడుతున్నావు? ఎందుకు ఈ గోబెల్స్ ప్రచారము? ఆ కుర్చీకున్న గౌరవాన్ని ఎందుకు తగ్గిస్తా ఉన్నావు? నేను అడుగుతా ఉన్నా. పోనీ ఎల్లంపల్లి నీళ్ళు తెస్తున్నా అన్న ఒక నిమిషానికి, ఎల్లంపల్లి నుంచి మల్లన్న సాగర్కి ఏమైనా గాలి వస్తున్నాయా? ఎల్లంపల్లి నుంచి మల్లన్న సాగర్కు గాలి వస్తున్నాయా? ఎల్లంపల్లి నుంచి నీళ్ళు ఏడికి వస్తాయి? ఎల్లంపల్లిలో మేడారం దగ్గర మోటార్లు ఆన్ చేస్తే మేడారం రిజర్వాయర్లు పడతాయి. మేడారం రిజర్వాయర్ నుంచి లక్ష్మీ మో బ్యారేజ్ దగ్గర లక్ష్మీ పంప్ హౌస్ ఆన్ చేస్తే వరద కాలువలో పడతాయి. అక్కడ నుంచి మిడ్ మానేర్, మిడ్ మానేర్లో మోటార్లు ఆన్ చేస్తే మన అనంతగిరి రిజర్వాయర్కి వస్తాయి. అనంతగిరి రిజర్వాయర్లో మోటార్లు ఆన్ చేస్తే, ఇవన్నీ కాళేశ్వరం మోటార్లు, కాళేశ్వరం రిజర్వాయర్లు. అనంతగిరి దగ్గర కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తే రంగనాయక్ సాగర్ రిజర్వాయర్కి వస్తాయి. రంగనాయక్ సాగర్లో కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తే మల్లన్న సాగర్కి వస్తాయి. All these are part of Kaleshwaram. యాడికెళ్ళి వస్తాయి? ఎల్లంపల్లికి వస్తున్నాయి. మేం కట్టి ఆ ఎల్లంపల్లికి రెండు వేల కోట్ల పైగా బీఆర్ఎస్ఏ ఖర్చు పెట్టింది, బీఆర్ఎస్ఏ పూర్తి చేసింది. ఆ ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేర్ దాకా కూడా టన్నెళ్ళు కానీ, గ్రావిటీ కెనాళ్ళు కానీ, రిజర్వాయర్లు కానీ, సబ్స్టేషన్లు కానీ, పంప్ హౌజులు కానీ అన్నీ నిర్మించింది బీఆర్ఎస్ఏ. కాళేశ్వరంలో భాగంగానే నిర్మించాము. ఆ కాళేశ్వరం సిస్టమ్ ద్వారానే మల్లన్న సాగర్ వరకు నీళ్ళు వచ్చినాయి. అంతెందుకు, కేసీఆర్ గారు ముందు చూపుతో హైదరాబాద్ మంచినీళ్ళ కోసం మల్లన్న సాగర్ దగ్గర ఒక స్లూయిస్ కూడా పెట్టి పెట్టిండు ఆ రోజే. మల్లన్న సాగర్ కట్టలో అంతర్భాగంగా ఒక స్లూయిస్ నిర్మాణం కూడా చేసి పెట్టినాం ఆ రోజే. నువ్వు కొత్తగా కట్టందవి స్లూయిస్ పెట్టేది కూడా లేదు. ఆ రోజే కేసీఆర్ గారు ముందు చూపుతో పెట్టిండు. కేసీఆర్ గారి ఆలోచన ఏముండే, పది టీఎంసీలు ఎల్లంపల్లి నుంచి ఇప్పుడు నడుస్తున్న సిస్టమ్, పది టీఎంసీలు కొండపోచమ్మ సాగర్ నుంచి, పది టీఎంసీలు మల్లన్న సాగర్ నుంచి అని చెప్పి స్లూయిస్ కూడా ఆ రోజే కేసీఆర్ గారు నిర్మించిండు మల్లన్న సాగర్కు. దాని నుంచి నీళ్లు తెచ్చుకుంటా ఇది నేను తెస్తున్నా ఎల్లంపల్లి శ్రీపాద సాగర్ అంటాడు. అరే కొద్దిగానన్నా జ్ఞానం ఉండాలి, ఎవడన్నా ఎదుటోడు ఏమనుకుంటాడు అనేది ఉండాలన్నా వద్దా? ఎలా నువ్వు గండిపేట దగ్గర కొబ్బరికాయ కొట్టినావంటే ఆ గండిపేటకు హిమాయత్ సాగర్కు వచ్చే నీళ్లు అవి కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు, కాళేశ్వరం మోటార్ల ద్వారా వచ్చే నీళ్లు, అంతే తప్ప అవి ఇంకేమో కావు. కాళేశ్వరం అంటే ఏందో ఇంతకుముందు పదిసార్లు చెప్పిన నేను. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల గ్రా పంప్ ప్రెషర్ మెయిను, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, ఇవన్నీ కాళేశ్వరంలో భాగమే. ఇందాక నేను ఏమన్నా కాళేశ్వరం అంటే పదిహేను రిజర్వాయర్లు అన్నా. ఆ పదిహేను రిజర్వాయర్లలో ఒక రిజర్వాయర్ మల్లన్న సాగర్. ఆ మల్లన్న సాగర్ కాళేశ్వరంలో అంతర్భాగము. కాళేశ్వరంలో ఖర్చు పెట్టిన తొంభై మూడు వేల కోట్లలో ఖర్చు పెట్టిందే. నువ్వేమంటావు? కాళేశ్వరం కూలిపోయింది, లక్ష కోట్లు గంగలు కలిసినట్టు. ఖర్చు పెట్టింది తొంభై మూడు, లక్ష కలిసినాయి అంటావు. మరి లక్ష గంగలు కలిస్తే మరి మల్లన్న సాగర్ ఎక్కడిది? ఆ మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు నీళ్ళు ఎక్కడిది? ఎంతకాలం బుకాయిస్తావు? ఇంకెంతకాలం గోబెల్స్ ప్రచారం చేస్తావు? ఇంత కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పోతుంది. ప్రజలు నిన్ను చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మేమేమో కాళేశ్వరం నీళ్ళు ఎత్తిపోస్తుంటే అవి కూడా మా నీళ్ళే అంటాడు. ఆ నీళ్ళు ఎక్కడి? కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? ఈయన ఎట్లా తయారైందంటే కేసీఆర్ గారి ప్రభుత్వం సాధించిన విజయాలను కూడా ఆయన తనవిగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు, పరీక్ష పెట్టిండ్రు, ఫలితాలు ఇచ్చిండ్రు, ఫిజికల్ టెస్ట్ కూడా పూర్తయిపోయింది, రిజల్ట్స్ డిక్లేర్ అయినాయి. నువ్వు ఓన్లీ వాళ్ళకు కాగితం ఇచ్చి ఫోటో దిగి ఉద్యోగాలు నేనే ఇచ్చినట్టు. ఇది కూడా గట్లే ఉంది. కాళేశ్వరం అంతా కట్టింది కేసీఆర్, నీళ్ళు వచ్చేది కూడా కాళేశ్వరంలో భాగము కాదు కాదు ఇది ఎల్లంపల్లి నీళ్లు అంటాడు. ఇప్పుడు వెనకట ఆ సీతారామ కూడా పోయింది ఖమ్మం జిల్లాలో. ఖమ్మం జిల్లా సీతారామ ప్రాజెక్టులో మూడు పంప్ హౌజులు కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం, టనల్స్ పూర్తి చేసింది, సబ్స్టేషన్లు పూర్తి చేసింది, కెనాల్స్ పూర్తి చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పోయినరు, బటన్ ఒత్తిండ్రు, లేలే సీతారామ మేమే కట్టాము అంటాడు. అన్నీ కూడా ఇదే రకమైనటువంటి ఒక గోబెల్స్ ప్రచారం. స్వయంగా మీ మంత్రులే రంగనాయక సాగర్కు, మల్లన్న సాగర్కు, కొండపోచమ్మ సాగర్ దగ్గర పోయి గేట్లు ఎత్తి నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఓ లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తున్నామని చెప్తారు. ఏంది రంగనాయక సాగర్ ఎక్కడిది? మల్లన్న సాగర్ ఎక్కడిది? కట్టింది బీఆర్ఎస్ కాదా? కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? మంత్రులు పోయి గేట్లు ఎత్తి నీళ్ళు నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే అవి కాళేశ్వరం నీళ్లు కాకుండా పోతాయా? ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నారా మీరు? ఇంకా ఎంతకాలం? ఒక దిక్కేమో కాళేశ్వరంను తిట్టుడు, మరోవైపేమో కాళేశ్వరంను మొక్కుడు. ఇది మొక్కుడు కాకపోతే ఏంది ఇది? పొద్దుగాలేస్తే కాళేశ్వరం తిడతాడు. ఇప్పుడు నువ్వు నిన్న ఏడు వేల కోట్ల కొబ్బరికాయ కొట్టినటువంటిది అది కాళేశ్వరం వల్లనే కదా, లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకో మాట అంటాడు ఈయన, ఇరవై టీఎంసీలు తెస్తా. నిన్న ఒక మాట మాట్లాడుతూ ఏమన్నాడు, మల్లన్న సాగర్ కట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అంటాడు. హరే రామచంద్ర, రెండు వేల ఎనిమిది తొమ్మిది అదొకసారి వీడియో చూపిపోయి మళ్ళీ ఎందుకైనా మంచిది, మీరు ఎవరైనా చూసిండ్రో లేదో చూసిండ్రా? మళ్ళొకసారి మీ క్లారిటీ.
రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా మల్లన్న సాగర్? ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు మల్లన్న సాగర్ ఎప్పుడే?
సో మల్లన్న సాగరు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు కట్టిండు అంటాడు. యాక్చువల్గా కాళేశ్ ఆనాటి ప్రాణహిత చేవెళ్లలో ఇది ప్రాణహిత ఇది ఉందా ప్రాణహిత చేవెళ్ళది ఇది ప్లాన్ యాక్చువల్గా ఆ రోజు. ఇందులో ఎక్కడైనా మల్లన్న సాగర్ ఉందా? ఇందులో ఎక్కడ లేదు. వాళ్ళు ప్రతిపాదించింది ఆ రోజు కేవలం నాలుగు రిజర్వాయర్లు మాత్రమే ప్రతిపాదించారు. Anantagiri reservoir one point seven T M C, Imambad reservoir one point five T M C, Tadakapalli reservoir one T M C, Tipparam reservoir one T M C, అన్ని కలిపితే ఐదు టీఎంసీలే. ఆనాడు ఐదు టీఎంసీలు మాత్రమే ప్రతిపాదించారు. మల్లన్న సాగర్ అనే ప్రతిపాదనే లేదు ఆ రోజు. ముఖ్యమంత్రి గారు ఒకసారి డిపిఆర్ తెప్పించుకొని చూడు, ప్రాణహిత చేవెళ్ళ డిపిఆర్ ఉంటుంది కదా ఆఫీస్లో. ఆ రోజు మల్లన్న సాగర్ ఉందా? మల్లన్న సాగర్ అసలు ఉందా? ఆ రోజు పెట్టిన రిజర్వాయర్లే నాలుగు, అన్ని కలిపితే ఐదు టీఎంసీలే వాటి కెపాసిటీ. ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిదిలో మీరు డిపిఆర్ పంపితే రెండు వేల పన్నెండులో సిడబ్ల్యూసి డిపిఆర్ను తిప్పి పంపింది. ఇది నీళ్ళిచ్చే ప్రాజెక్టు కాదు, ఈ నాలుగు రిజర్వాయర్లతో ఈ ఐదు టీఎంసీల సామర్థ్యంతో పదహారు లక్షల ఎకరాలు పారవు, కొత్త రిజర్వాయర్లు కట్టండి, పెద్ద రిజర్వాయర్లు కట్టండి, ఆన్లైన్ రిజర్వాయర్లు కట్టండి అని డిపిఆర్ను కేంద్రం తిప్పి పంపింది. సెంట్రల్ వాటర్ కమిషన్ రిజెక్ట్ చేసింది. నువ్వు ఈరోజు నిస్సిగ్గుగా మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి గారే కట్టిండ్రు అంటివి. పాపం రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఈ అబద్ధాలు విని ఆయన కూడా సిగ్గుతో తలదించుకునేవాడేమో, అరే ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడుతుండని బాధపడేవాడేమో. ఆయన ఆత్మ క్షోభిస్తుంది ఎక్కడున్నదో కానీ పాపం. ఈరోజు యాభై టీఎంసీల మల్లన్న సాగర్, యాభై టీఎంసీల మల్లన్న సాగర్ ఆ రోజు ముందు చూపుతో కేసీఆర్ గారు భవిష్యత్ హైదరాబాద్ అవసరాల కోసం, పారిశ్రామిక అవసరాల కోసం, తాగునీటి సాగునీటి అవసరాల కోసం ఆనాడు కేసీఆర్ గారు నిర్మించిండ్రు. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎంత బాధ కలుగుద్దంటే, ఆ రోజు అక్కడ ఈ మల్లన్న సాగర్ కట్టద్దని నలభై ఎనిమిది గంటల దీక్ష చేసిండు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డే మల్లన్న సాగర్ కట్టి ఉంటే నువ్వు రెండు వేల పదహారులో వచ్చి దీక్ష ఎందుకు చేసినావు మల్లన్న సాగర్ కట్టద్దని? రెండు వేల పదహారులో ఆయన చేసిందిగో, మల్లన్న సాగర్ కట్టాలంటే అక్కడ ప్రజలందరి రెఫరెండం తీసుకొని కట్టాలి అని, మల్లన్న సాగర్ కట్టొద్దు అని ఆ రోజు నలభై ఎనిమిది గంటలు దీక్ష చేసిండు. మల్లన్న సాగర్ కట్టద్దని దీక్ష చేసిన మనిషి మల్లన్న సాగర్ రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెసే కట్టింది అంటాడు. కొద్దిగా నన్ను ఉండాలన్నా వద్దేమన్నా? ఇంకా ఆ రోజు ఆయన డిమాండ్లు చూడాలి. మల్లన్న సాగర్ కడితే ఆ దాని కింద రెండు ఎకరాల పంట వండే భూమి ఇవ్వాలన్నట ఒక్కొక్క రైతుకు, ఎకరానికి రెండు ఎకరాలు ఇవ్వాలన్నట. మరి నువ్వు మూసి కింద ఏమి ఇచ్చినావు ఇప్పుడు?
నువ్వు మూసీ కింద మొన్న దాదాపు మూడు వందల ఇండ్లు ఖాళీ చేయించినావు. మూసీ కింద మూడు వందల ఇండ్లు ఖాళీ చేపిస్తే ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి? నిన్న మాట్లాడుతుండు, మూసీకి అడ్డుపడతారా, మూసీకి అడ్డుపడి అభివృద్ధిని అడ్డుకుంటారా అన్నాడు. ఆ తెలివి నీది, అడ్డుకునే తెలివి నీది. ఆనాడు మల్లన్న సాగర్ కడితే కేసీఆర్ గారికి మంచి పేరు వస్తుందని, ప్రజలు బతుకుతారని, బీఆర్ఎస్ చరిత్ర పుటల్లో నిలబడుతుందని నలభై ఎనిమిది రోజులు దీక్ష బట్టి ప్రజల్ని రెచ్చగొట్టినావు నువ్వు. రెండెకరాల సాగు భూమి ఇయ్యాలన్నావు, ఐదంతల పరిహారం ఇయ్యాలన్నావు. కానీ మేము వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించి తొంభై తొమ్మిది శాతం ప్రజలు కాన్సెంట్ అవార్డు, కంపల్సరీ అవార్డు కాదు, తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు మల్లన్న సాగర్లో కాన్సెంట్ ఇష్టపూర్వకంగా సంతకాలు పెట్టి తీసుకున్నారు ఆ రోజు. ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే బలవంతంగా చేయాల్సి వచ్చింది. కానీ నువ్వు మూసీలో ఏం చేసినావు? మూసీలో మొన్న మూడు వందల ఇల్లు కూడా కొట్టినావు నువ్వు. కేసీఆర్ గారు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు అంతే, ఒక్క రూపాయి ఇయ్యలే వాళ్ళకు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో శాశ్వతంగా వాళ్ళకి అమ్ముకునే హక్కులతో కూడిన రెండు వందల యాభై గజాల స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాం. ఏడున్నర లక్షల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఇంట్లో ఎందరుంటే అందరికీ మనిషికి ఏడున్నర లక్షల are and are package ఇచ్చినాం. ఫ్యామిలీ హెడ్తో పాటు మగపిల్లలు ఆడపిల్లలు పద్దెనిమిది ఏళ్ళు దాటితే ఏడున్నర లక్షల ప్యాకేజ్ ఇచ్చినాం. వాళ్ళకు కూడా హౌస్ సైట్ ఇచ్చినాం. ఎన్నో చేసినాం మేము ఆ రోజు. ఈయన ఏం చేసిండు? కేసీఆర్ గారు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు గరీబోళ్ళకి ఇచ్చినట్టు అసైన్మెంట్ ఇచ్చిండు అంతే. పాత ఇంటికి ఒక రూపాయి ఇయ్యలే, are and are package ఇయ్యలే. రెండు వేల పదమూడు చట్టం ఫాలో కావాలన్నాడు. మూసీలు ఎందుకు ఫాలో కాలే? ఈయన ఇంకో చెక్ ఇచ్చిండు వాళ్ళకు, ఇరవై ఐదు వేల చెక్ ఇచ్చిండ్రు. ఎవరికి? మూసీలో ఖాళీ చేయించిన వాళ్ళకు మీకు తొవ్వంట ఖర్చుల కానీ ఇరవై ఐదు వేల చెక్ ఇస్తే ఇది బౌన్స్ అయిపోయింది. ఈ చెక్కులు బౌన్స్ అయినాయి. ఇది చెక్కు కాపీ వాళ్ళు ఇచ్చింది, బౌన్స్ అయిన చెక్కులు. వాళ్ళని మోసం చేసినావు నువ్వు. కానీ కేసీఆర్ గారు అద్భుతంగా దేశంలో ఎక్కడ లేని are and are colony Mallanna సాగర్లో కేసీఆర్ గారు కట్టించిండ్రు. మేమేమంటున్నాం, నువ్వు ఆనాడేమో దీక్ష చేసి ప్రాజెక్ట్ని అడ్డుకునే ప్రయత్నం చేసినావు. ఆనాడు మా కాంగ్రెస్ తెచ్చిన రెండు వేల పదమూడు చట్టం అమలు చేయవా అని మాట్లాడినావు. ఇప్పుడు మేము గదే అంటున్నాం, గా రెండు వేల పదమూడు చట్టం అమలు చేయి. మూసీలో ఎవరినైతే ఇప్పటికే ఇండ్లు కూలగొట్టి నిర్వాసితులు చేసినావో వాళ్లకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారం దాన్ని అమలు చేయమని మేము అడుగుతున్నాం. నువ్వు అడిగిందే మేము అడుగుతున్నాం. మరి మేమేమో న్యాయం అడిగితే అడ్డుకుంటామన్నావు. మరి ఆ రోజు నువ్వు చేసిందేంది? అడ్డుకోవడమేనా? దానికి నువ్వు ఇచ్చే సమాధానం ఏంది? నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఆ రోజు అంక్ కేసీఆర్ గారు ఒక దీక్షతో ఆయన ప్రయత్నం చేసిండు, మల్లన్న సాగర్ కట్టిండు కనుకనే ఇవాళ మల్లన్న సాగర్ తెలంగాణకు గుండెకాయ అయింది. మల్లన్న సాగర్ హైదరాబాదుకు రైతాంగానికి ఒక వరంలాగా మారింది. మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగరే లేకపోతే నీకు ఎక్కడి ఇరవై టీఎంసీలు? నువ్వేదో పెద్ద పోజులు కొడుతున్నావు, నోరుంది కదా అని రెచ్చిపోతున్నావు, నోరుంది కదా అని గాయ పెట్టినంత మాత్రాన అబద్ధాలు నిజాలు కావు, నిజాలు అబద్ధాలు కావు.
నువ్వు ఇవాళ నిజాలను, మల్లన్న సాగర్ అనేది కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి నిజాన్ని అబద్ధంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు, కుట్ర చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈరోజు ఆ మల్లన్న సాగరే ఈరోజు వరమైంది. ఆనాడు నువ్వు ఎన్ని అడ్డంకులు పెట్టినా ఇవాళ వచ్చింది. ఇప్పటికైనా వైఎస్ఆర్ కట్టిండు, మేమే కట్టినాం, ఎల్లంపల్లి కట్టినాం, మల్లన్న సాగర్ కట్టినాం అనే పిచ్చి మాటలు మాని క్షమాపణ చెప్పు, నిజాలు ఒప్పుకో. నువ్వు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది కనుకనే ఇవాళ హైదరాబాద్కు మంచినీళ్ళు వస్తున్నాయి. మూసి ఇవాళ శుద్ధి చేసే కార్యక్రమం జరుగుతుందంటే అది కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి విషయాన్ని కూడా ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట అంటాడు, బీఆర్ఎస్ ప్రభుత్వం అట హైదరాబాద్కి అసలు నీళ్ళే తెలియదట, పదేళ్లలో ఒక చుక్క తెలియదట, ఒక రూపాయి ఖర్చు పెట్టలేదట. బీఆర్ఎస్ రాకముందు హైదరాబాద్లో రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తుండే. హైదరాబాద్లో నీటి యుద్ధాలు జరుగుతుండే మంచినీళ్ళ కోసం. వాటర్ ట్యాంకర్లు కొనుక్కొని కొనుక్కొని ప్రజలు మీలో కూడా ఎంతోమంది అప్పుల పాలైన వాళ్ళే ఉన్నారు. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ త్రాగునీటి మీద ఖర్చు పెట్టింది. ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. మీరు ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ తెచ్చే మంచినీటి పథకం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై ఏడేండ్లైనా మీరు పూర్తి చేయలే. అందులో రైల్వే క్రాసింగ్స్ పెండింగ్ ఉండే, మిలిటరీ ల్యాండ్ పెండింగ్ ఉండే, ల్యాండ్ ఎక్విజిషన్ పెండింగ్ ఉంటే కేసీఆర్ గారు రైల్వే అధికారులను, మిలిటరీ అధికారులను పిలిపించి ఒప్పించి మెప్పించి రెండు సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కు నీళ్లు తెచ్చిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. అటు ఎల్లంపల్లి పూర్తి చేసినాం, ఆ Yellampalli to Hyderabad water supply స్కీమ్ను కూడా పూర్తి చేసింది బీఆర్ఎస్ఏ. కృష్ణా ఫేజ్ త్రీ కూడా పెండింగ్లో ఉంటే దాని పనులను కూడా పూర్తి చేసి కృష్ణా ఫేజ్ త్రీ నీళ్ళని తెచ్చింది కూడా కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వమే. అట్లా కాకుండా మాకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాభై ఆరు రిజర్వాయర్లు, రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల పైప్ లైన్లు వేసినాం. ఓఆర్ఆర్ లోపల phase two, phase one, phase వన్లో ఏడు వందల యాభై కోట్లు, ఫేజ్ టూలో పదమూడు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఓఆర్ఆర్ లోపల ఉండే అన్ని గ్రామాలకు, మున్సిపాలిటీలకు కూడా రెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి అక్కడ కూడా మరి వాటర్ ఓహెచ్ఎస్ఆర్లు, అదేవిధంగా పైప్ లైన్లు వేసి నీళ్లు ఇచ్చినాం. మీ సుంకిశాల కూడా హైదరాబాదుకు నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ నుంచి కూడా నీళ్లు తీసుకోవాలి, అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా భవిష్యత్తు వందేండ్లకు సరిపోయేటువంటి ఆలోచనతో అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా సుంకిశాలను ప్రారంభిస్తే దాన్ని మీరు కుప్పగూలగొట్టిర్రు. మీరు ఇవాళ దాన్ని ఆ ప్రాజెక్టును డిఫంక్ట్ చేసి కూర్చున్నారు, దాన్ని పూర్తి చేస్తలేరు, పెండింగ్లో పెట్టిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఒక హైదరాబాద్ త్రాగునీటి అవసరాలు తీర్చడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. హైదరాబాద్ ప్రజలకు తాగునీటి కష్టాలు లేకుండా చేసింది కూడా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వమే. రంగారెడ్డి జిల్లా గురించి మాట్లాడుతావు, అసలు నీకు మినిమం అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఆనాడు కేసీఆర్ గారు మీరు ప్రాణహిత చేవెళ్లలో రంగారెడ్డి జిల్లాకు పెట్టింది కేవలం లక్షా యాభై వేల ఎకరాలే, ఒక లక్ష యాభై వేల ఎకరాలకే పెట్టిండ్రు. కానీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు మేము ఇలా ప్రతిపాదించినాం. అంటే ఒక ఆనాడు వికారాబాద్ కానీ, పరిగి కానీ, తాండూరు కానీ ఇవేవి కూడా ఆ రోజు లేవు. ఇలా వాటన్నిటిని కూడా ఇంక్లూడ్ చేసి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా కేసీఆర్ గారు రూపకల్పన చేసినారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు కృష్ణానదిలో నీటి వాటా కోసం మనం పోరాడుతున్నాం. రంగారెడ్డి జిల్లా కృష్ణానది పరివాహక ప్రాంతంలో వస్తుంది. గోదావరి నుంచి మనం ఇప్పుడే సప్లిమెంటేషన్ చూపిస్తే అక్కడ ట్రిబ్యునల్ ముందు మన అవార్డులో మన వాదన వీగిపోయే అవకాశం ఉంటుంది, మన నీటి కేటాయింపులు తగ్గే అవకాశం ఉంటుందని చెప్పి మనం ఆ రోజు కృష్ణానదిలో మనకు నీళ్లున్నాయి, మనకు వాటా ఉందని చెప్పి గ్రావిటీ ద్వారా ఉద్దండాపూర్ రిజర్వాయర్ నుంచి గ్రావిటీ ద్వారా ఆరున్నర లక్షల ఎకరాలకు రంగారెడ్డికి నీళ్ళు ఇచ్చాం. ఇవాళ ఉద్దండాపూర్ రిజర్వాయర్ దాదాపు పూర్తయింది. కాలువలు తవ్వుతే కాలువలు తవ్వుతే ఏడాది ఏడాది అర్థంలోగా రంగారెడ్డి జిల్లాకు ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. గా పనిచేయి నీకు నిజాయితీ ఉంటే. ఎంతసేపు తొండి మాటలు మాట్లాడు కాదు కదా, నిజాయితీగా నీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చెయ్యి. మల్లన్న సాగర్ గురించి కూడా ఇందాక మీరే అన్నారు, ఒక మాట విన్నారు. ఏమన్నారు ముఖ్యమంత్రి గారు? మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి గారే రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో కట్టిండు అన్నాడు కదా. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన బిల్లు అసెంబ్లీకి వచ్చినప్పుడు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో కూడా ఒకసారి చూద్దాం. నిన్ననేమో
ఈ రోజు ఐదు వేల కోట్లు
నిన్ననేమో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే రాజశేఖర రెడ్డి గారే మల్లన్న సాగర్ కట్టిండ్రు అన్నారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో. రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీలో ఏం మాట్లాడిండో ఒక్కసారి చూడండి.
ఈ రోజు ఐదు వేల కోట్లు ప్రాణహిత చేవెళ్లలో ఖర్చు పెడితే కనీసం డ్రాయింగ్స్ కూడా ఫైనల్ కాలేదు, తట్ట మట్టి తీసి పక్కన పోయలేదంటే తెలంగాణ ప్రాంతంలో ఖర్చు పెట్టిన వేల కోట్ల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత లేదా అధ్యక్ష?
ఏమన్నాడు? ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే తట్టెడు మట్టి ఎత్తలేదు అన్నాడు. తట్టెడు మట్టి ఎత్తలేదు ప్రాణహిత చేవెళ్ళలా అని రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీలో మాట్లాడిండు, రికార్డులో ఉంది అసెంబ్లీలో. నిన్నేమంటాడు? రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి కట్టినట్టు. అబద్ధాలకు కూడా హద్దు పద్దు లేకుండా పోతుంది. జోక్ అయిపోయింది. ఒక ముఖ్యమంత్రి మాటలు ఇక ప్రజలు రేపు నమ్మకుండా అయిపోతున్నారు. బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ దేవుడి మీద ప్రమాణం చేసి పొద్దున్న లేస్తే ఈయన అబద్ధాలే మాట్లాడుతున్నాడు. అంటే అసలు మల్లన్న సాగర్నే తన ఖాతాలో వేసుకుంటున్నటువంటి ఈ గుంపు మేస్త్రి గోబెల్స్కే తాతగా మారిపోయిండు. గోబెల్స్ అంటేనే ఆయన అబద్ధాలకు మారిపోయారు, ఈయన ఆయనకు తాత అయిపోయిండు. అసలు ఆ రెండు పిల్లలు గిట్ట రిపేర్ అయిపోతే కాళేశ్వరం కూడా నేనే కట్టినా అంటాడో ఏందో, మేమే కట్టినాం వెనకట కాంగ్రెస్ గవర్నమెంట్ అంటాడో ఏమో అనిపిస్తుంది నాకైతే. ఆ సెక్రటరియట్ కూడా పునాది రాళ్ళు నేనే మోసిన అంటాడు మళ్ళీ ఎక్కువ మాట్లాడితే. లేదంటే మనం అమరవీరుల స్తూపం కట్టినాం, ఆ చిహ్నానికి కూడా నేనే మేస్త్రి అయినా అని మాట్లాడినా ఆశ్చర్యం లేదు రేవంత్ రెడ్డి.
చివరికి జిల్లాల్లో కట్టిన కలెక్టరేట్లు కూడా కాంగ్రెసే కట్టిందన్న ఆశ్చర్యం లేదు. కానీ ఎట్లా మాట్లాడుతున్నా మనం చూస్తలేమా?
ఇంకా ఎక్కువ చార్మినార్ నేను.
ఇక ఎక్కువ మాట్లాడితే చార్మినార్ కూడా నేనే మా తాత కట్టినట్టు. సో అధికార మదంతోనో ధనబలంతోనో తిమ్మిని బమ్మి చేయాలని చూస్తే ముఖ్యమంత్రి గారు జనం సహించరు, జనం తిప్పికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, జాగ్రత్త అని చెప్పి వారిని హెచ్చరిస్తూ గోబెల్స్ మానుకోండి, మంచి పని నిజాయితీగా చేస్తే మేము సహకరిస్తాం, మీరు మూసీ చేయాలనే మేము కోరుకుంటున్నాం. నువ్వు మూసీ చేస్తున్నావు అంటే ఆనాడు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు గనక, యాభై టీఎంసీల మల్లన్న సాగర్ ఉన్నది గనక నువ్వు ఇలా మూసీకి నీళ్ళు తేగలుగుతున్నావు. దానికి ప్రధానం Mallanna Sagar, that is part and parcel of Kaleshwaram. నువ్వు మూసీ చేస్తే రెండు వేల పదమూడు చట్టాన్ని ఫాలోగా ఆనాడు మల్లన్న సాగర్లో ఏవైతే ఒప్పుకున్నావో గవే చెయ్యి. ఇలా మల్లన్న సాగర్లో మొన్న కోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మేము ఆల్మోస్ట్ తొంభై శాతం నిర్వాసితులకు పేమెంట్ చేసినాం, కొద్దిమంది అక్కడక్కడ మిగిలిపోయినారు. సింగిల్ ఉమెన్ కానీ ఓ సింగిల్ విడోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా are and are package ఇవ్వమని చెప్పి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. సంవత్సరం నర రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలో ఒక నెల ముందో వచ్చింది కోర్టు జడ్జిమెంట్. రెండేండ్ల నుంచి వాళ్ళు తిరుగుతున్నారు, కంటెంప్ట్ కూడా పోయినరు వాళ్ళు, వాళ్ళకి పైసలు ఇస్తలేడు. మల్లన్న సాగర్ నీళ్ళు హైదరాబాద్ తెస్తారట. ఆనాడు మల్లన్న సాగర్ దగ్గర పోయి నిర్వాసితులకు మేలు చేయాలి, ఎక్కువ పైసలు ఇవ్వాలని దీక్ష పడతాడట. ఇవాళ హైకోర్టు కంటెంప్ట్ వేసి వాళ్ళు నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్కు. కానీ పాపం ఆ మల్లన్న సాగర్ నిర్వాసితులకు ఒక వంద కోట్లు యాభై కోట్లు ఇచ్చేది ఉంటే అది ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారికి చేతులు రావడం లేదు. ఆనాడు నిర్వాసితుల గురించి మొసలి కన్నీరు గార్చిండు, దీక్షలు పట్టిండు. మరి ఇలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు చేస్తలేవు అని అడుగుతున్నారు. మాకంటే మెరుగ్గా చేయనుంటివి, సరిగా అది ఎట్లా చేస్తలేవు? కనీసంగా కంటెంప్ట్ ఇచ్చింది కోర్టు. గా వంద కోట్లన్నీ ఇచ్చి ఆ మల్లన్న సాగర్ నిర్వాసితులు తొంభై శాతం అయిపోయింది, ఆ పది శాతం అన్నీ ఇయ్యి నువ్వు. ఇలా మల్లన్న సాగర్ నీళ్లు కావాలా నీకు, కాళేశ్వరం నీళ్లు కావాలా నీకు, కానీ వాళ్ళ బాధలు పట్టాయా నీకు? వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. సి బైసాబ్, నిన్న సీఎం కూడా మాట్లాడిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిండ్రు? వన్ ఫార్టీ ఎయిట్ మీటర్స్లో వాళ్ళు ఒప్పుకున్నారు, one forty eight one forty nine Tummidihatti దగ్గర కడతాము అంటున్నారు. నేనేమంటున్నా, గతంలో ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏమన్నారు? వన్ ఫిఫ్టీ టూకు మహారాష్ట్ర ఒప్పుకున్నది, అగ్రిమెంట్ ఉన్నది, రెడీ ఉన్నది అన్నారు కదా. మీరు నూట యాభై రెండుకు అగ్రిమెంటు ఉండంగా కూడా మీరు తమ్మి తమ్మిడిహట్టిని మార్చి మేడిగడ్డ దగ్గర పోయినరు అని మాట్లాడింది మీరే. మరి నూట యాభై రెండు దగ్గర ఎందుకు కట్టరు?
అంటే మీరే ఈరోజు వా- నిజాన్ని ఒప్పుకున్నారు. ఏమని? తమ్మిడిహట్టి దగ్గర మహారాష్ట్ర నూట యాభై రెండు మీటర్లకు ససేమిరా అన్నది. తమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవు అని సిడబ్ల్యూసి చెప్పింది. అందుకే తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చినాం. ఇలా మీరు నిన్నటిదాకా నూట యాభై రెండుకు అగ్రిమెంట్ ఉంది, మహారాష్ట్రతో మేము ఆల్రెడీ అగ్రిమెంట్ చేసి పెట్టినామన్నారు కదా. ఒకవేళ మీరు అగ్రిమెంట్ చేసి పెట్టింది కరెక్ట్ అయితే నూట యాభై రెండులో కట్టండి. గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయన్నారు కదా, గ్రావిటీ ద్వారా తెచ్చి చూపియండి. మొదలు గ్రావిటీ అన్నారు, ముఖ్యమంత్రి మొన్న పంతొమ్మిది మీటర్లు అన్నాడు. అన్ని అబద్ధాలు, నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు ఒక్కొక్కటి ఇలా రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమవుతున్నాయి. అంటే దీన్ని ముఖ్యమంత్రి నిన్న నూట నలభై ఎనిమిది దగ్గర కడతాము అన్నాడంటే గతంలో నూట యాభై రెండుకు అగ్రిమెంట్ ఉన్నది అని వాళ్ళు మాట్లాడిన మాటలు అబద్ధాలు. నూట యాభై రెండుకు అగ్రిమెంట్ లేదు, మహారాష్ట్ర ఒప్పుకోలేదు. వన్ ఫార్టీ ఎయిట్ కడతాం. వన్ ఫార్టీ ఎయిట్ కడితే ఎన్ని నీళ్ళు వస్తాయి? వన్ ఫార్టీ ఎయిట్ మీటర్లో కడితే మనం తీసుకోగలిగేది యాభై టీఎంసీలు దాటదు. మన అవసరం ఎంత? ఒక మల్లన్న సాగరే యాభై. వన్ ఫార్టీ ఎయిట్ మీటర్స్లో తమ్మిడిహట్టి దగ్గర కడితే drawable water will not exceed more than fifty T M C. Thank you.